హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు బయట వరకు మంచిదా ఇంట్లో వరకు మంచిదా అని చెప్పి అడుగుతున్నారు. మీకు ఒకప్పుడండి బయట మాకు బయట చేసుకున్న వాళ్ళకైతే ఒకప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు డ్రైవర్లకైతే మీరు డ్రైవర్ మగోళ్ళు అయితే బయట మంచిదండి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, ముందు కూడా ఒక వీడియో పెట్టాను, మళ్ళీ చాలామంది ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. కోవైట్ ఇంట్లో ఉంటే ఆ లేడీస్కి అయితే కోవైట్ ఇంట్లో ఉంటేనే మంచిదండి. ఎందుకంటే ఒకప్పుడు బయట చేసుకున్న వాళ్ళకి జీతం ఎక్కువ వచ్చేదండి. వాళ్ళకి నూట యాభై ఇస్తే మాకు రెండు వందల యాభై మూడు వందలు బయట ఉండి చేసుకున్న వాళ్ళకి ఇచ్చేవారు. ఇప్పుడు అంత లేదండి. వాళ్ళకి నూట యాభై ఇస్తే మాకు రెండు వందలు ఇస్తున్నారు. ఆ రెండు వందల్లో రెంటు ఫుడ్కి పోగా వంద దినారులే మిగులుతాయండి. అదే కోవైట్ ఇంట్లో ఉంటే వాళ్ళ భోజనం అన్నీ ఫుడ్కి భోజనానికి అన్నీ పోగా వాళ్ళకి నూట యాభై ఎలా మిగులుతున్నాయండి. దానికోసం మీరు కోవైట్ ఇంట్లోకే వస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్నే కోవైట్ ఇంట్లోకి రాకుండా బయటకు వచ్చేస్తే భాష తెలీదు, మెయిన్ ఎలా ఉంటారో కోవైట్ వాళ్ళు గట్టా అవన్నీ కూడా తెలియదు. కాబట్టి మీరు ఫస్ట్ కోవైట్ ఇంట్లోకి వచ్చి డ్రైవర్లైనా సరే లేకపోతే ఆడవాళ్ళైనా సరే ముందు కోవైట్ ఇంట్లోకి వచ్చి ఒక సంవత్సరం చేసి అప్పుడైతే మీరు బయటికి వెళ్ళడం మంచిదని నేను అనుకుంటున్నాను. డైరెక్ట్గా బయటకు వచ్చేస్తే మీకు భాష రాదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏ పనికి వెళ్ళినా సరే ఏ కోయిటోలో అయినా సరే ముందు భాష వచ్చా అని అడుగుతారు. కోవైట్ ఇంట్లో చేసుకున్న వాళ్ళకే కొంచెం ఎక్కువ వస్తున్నాయి. డ్రైవర్లకైతే పర్లేదండి, కొత్త వాళ్ళకైతే కొంచెం అలవాటు అయ్యాక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత అలవాటు అయిపోయిన తర్వాత వాళ్ళకి బాగుంటుందండి. కొత్త వాళ్ళకైతేని డ్రైవర్లకి ఎప్పుడైనా సరే ఒకలాగే ఉన్నాయండి రేట్లు, అప్పుడు ఒకలాగే ఉన్నాయి. మాకు ఎక్కువ జీతం వచ్చినప్పుడు అదే జీతం వాళ్ళకి అదే సంపాదించేవారు. ఇప్పుడు మాకు తక్కువ పడిపోయినా సరే వాళ్ళు అంతే సంపాదిస్తున్నారు. డ్రైవర్లకి అయితే అంతా బాగానే ఉంటుందండి, ఎప్పుడు కూడా ఒకలాగే ఉంటుంది. నేను ఆడవాళ్ళకైతే మీరు చూసుకొని ఫస్ట్ గుంట అయితే బయటికి రావద్దు, కోవిటింట్లోకి వచ్చి తర్వాత తనాదులు మాట్లాడుకొని రావడం మంచిదని నేను అనుకుంటున్నాను. నేను ముందు చాలా వీడియోలు పెట్టాను చూడండి. అయితే మీరు ఏజెంట్లను అయితే నమ్మి వాళ్ళకి డబ్బు కట్టి అయితే మోసపోకండి. మీకు మంచి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీకు దగ్గర వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ ద్వారా వీసా తీసుకొని మీరు వస్తే బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు మీకు భాష ఎలా ఉంటుంది, ఇక్కడ డ్యూటీలు ఎలా ఉంటాయి అన్నీ చెప్తాకి బాగుంటుంది. వాళ్ళు మీకు చూపిస్తారు డ్యూటీలు ఎక్కడైనా ఏమైనా ఉన్నాయని చెప్పి. మీరు తెలియకుండా ఏజెంట్ని నమ్మి డబ్బులు కట్టేసి కంపెనీలో తీస్తామని అక్కడ తీస్తామని చెప్తారు. కాకపోతే ఏముండదండి, ఒక్కొక్కరు బాగానే చూస్తారు కానీ తీస్తారు, కానీ ఒక్కొక్కరు అయితే మోసం చేస్తారు. డబ్బులు తీసుకొని ఇక్కడికి వచ్చి చాలామంది బాధపడ్డ వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. దానికోసం మీరు ఆలోచించుకొని రండి. ఆఫీసులో కంపెనీలోకి తీస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ పంపించేస్తారు. తీరా ఇక్కడికి వచ్చే కంపెనీలో నుంచి కంపెనీలో పంపరండి, బయట తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏ పని దొరకదు, ఏమీ ఉండదు, చాలా ఇబ్బంది పడుతున్నారండి అలాగా. దానికోసం ఏజెంట్లు అయితే మీరు అందరినీ కాదు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, అందరినీ నమ్మడం అందరినీ నమ్మద్దని అంటలేదు.
చూసుకొని మీకు తెలిసిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారండి, దానికోసం నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. బయట మంచిదా కువైట్ ఇంట్లో మంచిదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. బయట అయితే ఇలాగని చెప్పింది అయితే ఫస్ట్ గుంట అయితే బయటికి రాకండి, కోవిడ్ ఇంట్లోకి వచ్చారండి. ఎందుకంటే బయట ఏం తెలియదు కాబట్టి. మాకంటే మాకు ఒకప్పుడు మేము ఎక్కువ తెచ్చుకుంటే ఇప్పుడు తక్కువ తెచ్చుకుంటున్నామండి. దానికోసం మాకు అలవాటు అయిపోయింది కాబట్టి, భాష కట్ట వచ్చు కాబట్టి మేము ఏదో అలాగా చేసుకుంటున్నామండి. మీకు కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం భాష రావాలి మెయిన్. మీరు డైరెక్ట్గా బయటికి రావాలంటే రావచ్చండి, పర్లేదు. కాకపోతే కొంచెం ఇంగ్లీష్ రావాలండి. ఇంగ్లీష్ వచ్చి ఉంటే మీరు బయట కూడా ఎలాగైనా చేసుకుంటారు, ఏ పని అయినా సరే. చూసుకొని మీరు ఏజెంట్ల ద్వారా అయితే నేను చాలాసార్లు చాలా వీడియో చెప్పాను, ఏజెంట్ల ద్వారా డబ్బులు కట్టి మోసపోకండి. మీరు మంచి వాళ్ళని చూసుకొని రండి బయట వీసా మీద. మీరు కంపెనీలకి అని చెప్పి ఏజెంట్లు అయితే కంపెనీల్లోకి తీస్తామని చెప్పి తీస్తారు, కానీ కంపెనీల్లోకి తీయరు. చాలా డబ్బులు చాలామంది ఇక్కడికి వచ్చి మోసపోతున్నారు. దాని గురించి మీరు అన్నీ చూసుకొని అయితే తెలిసిన వాళ్ళ ద్వారా అయితే వస్తే ఇంకా మంచిది. తెలిసిన వాళ్ళు ఉంటే వీసా పంపించమంటే వాళ్ళ ద్వారా వస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండదో, వాళ్ళే అన్నీ చూసుకుంటారు. మీకు కొంచెం అలవాటు అయ్యేదాకా కూడా వాళ్ళు చూసుకుంటారు. మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే మిమ్మల్ని పనుల్లో పెట్టడం కానీ, మీకంటూ పని చూపించడం కానీ, లేదా భాష ఎలా ఉంటుంది ఇలా చేయడం అని చెప్పి మీకు దగ్గర ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర మీరు ఉండి చేసుకుంటే ఇంకా మంచిదండి. అలా వస్తే ఇంకా మంచిది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళు వీసా పంపించమనండి, వాళ్ళ ద్వారా రండి. ఫస్ట్ కోవిడ్ ఇంట్లోకి రండి, తర్వాత అయితే బయటికి మీరు తనాదులు మాట్లాడుకొని బయటకు అయితే వెళ్తే బాగుంటుంది. ముందే కోవిడ్ బయటకు వచ్చేస్తే కొంచెం ఇబ్బంది పడతారు అంతే. తర్వాత అలవాటు అయిపోతే మా పర్లేదండి, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే జీతాలు బయట ఉన్న వాళ్ళకి ఏం మిగలట్లేదండి. కువైట్ ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఫుడ్ పోద్ది, భోజనం పోద్ది, అదే రూమ్ పోద్ది, అన్నీ పోతాయి కాబట్టి వాళ్ళకి డబ్బులు ఏమైనా మిగులుతాయండి. మేము ఒకప్పుడు బయట ఒకప్పుడు బయటకు వచ్చాము అంటే అప్పుడు రేట్లు ఎక్కువ, జీతాలు ఎక్కువ ఇచ్చేవారండి కరోనాలో, మంచి కరోనాలో. ఇప్పుడైతే అంత జీతాలు లేవు, తగ్గిపోయినాయండి. అందరూ ఆఫీస్ నుంచి తెచ్చేసుకుంటున్నారు మనుషులు. అందుకని బయట చేసుకున్న వాళ్ళకి జీతాలు అయితే తగ్గిపోయినాయి, పడిపోయినాయి. అందుకని మాకు రెంట్కి కట్టడానికి తిండికి పోగా డబ్బులు అయితే ఎక్కువ మిగలట్లేదు లేడీస్కి అయితే. మగవాళ్ళకైతే పర్లేదండి, డ్రైవర్లకైతే బాగానే ఉంటుంది, ఎన్నాళ్ళైనా చేసుకోవచ్చు, పర్లేదు బాగానే. సూన్ వేజ్ అయితే ఇంకా మంచిదండి. సూన్ వేజ్ మీద వస్తే మీకు ఎన్నాళ్ళైనా మీకు తిరుగుండదు ఇంకా. కాకపోతే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. మీరు అన్నీ చూసుకొని వచ్చి ఇలా ఉంటే రండి, మీకు అది మంచిదే ఇది మంచిదే. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కోవిడ్ ఇంట్లో మంచిది, పాత వాళ్ళకైతే కొంచెం అలవాటు అయితే బయట మంచిదండి. దాని గురించే మీకు ఈ వీడియో అయితే చాలామంది అడుగుతున్నారు. ముందు ఒక వీడియో పెట్టాను, మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు, అందుకే మీకోసం ఏంటి ఈ వీడియో. ఓకే అండి, thank you.